eroju devuni vagdanam, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 43వ వచనం. దేవుని యొక్క రక్షణ ప్రణాళికకు ఒక పునాది వంటిది ఈ వచనం. మనందరినీ దేవుడు ఎంతో ప్రేమించి, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి, మనందరి పాప క్షమాపణ కోసం దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువు మన కోసం, మన పాప క్షమాపణ కోసం శిలువ పైన చనిపోయారు. అయితే ఆ పాప క్షమాపణ మనం పొందుకోవాలంటే ఏం చేయాలో ఈ వచనం చెబుతుంది. మనం చేయాల్సినది యేసుక్రీస్తు ప్రభువు వారి యందు, ఆయన చేసిన రక్షణ కార్యమునందు విశ్వాసముంచడం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనందరము పాపము చేసి పాపము వలన దేవుని యొక్క మహిమను కోల్పోయామని ఒక వచనం ఉంటుంది. అయితే దేవుడు మనల్ని అక్కడే వదిలేయలేదు. దేవుని ప్రేమను బట్టి మనకు ఒక మార్గాన్ని యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఒక మార్గాన్ని మనకు చూపించారు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనము పాపక్షమాపణ పొందుకోగలం. ఒకసారి ఆలోచించుకుందాం. మీరు నిజంగా యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసిస్తున్నారా? పాపక్షమాపణను నిజంగా పొందుకున్నారా? ఈ వచనము అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో పేతురు కొర్నేలుకి, వారి కుటుంబ సభ్యులకి, వీరందరికీ చేసిన ప్రసంగంలో ఉంటుంది. ఈ ప్రసంగం పేతురు యూదులకి చేయట్లేదు, అన్యజనులకి చేశాడు. కాబట్టి ఈ వచనంలో చెప్పిన పిలుపు ఏదైతే ఉందో, విశ్వాసముంచువాడెవడో వారు ఎవరైనా కానీ, యూదులే కాదు అన్యజనులు కూడా, ఈ లోకంలో ఎవరైనా కూడా, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో యేసుక్రీస్తు ప్రభు వారిపై వారికి పాపక్షమాపణ ఉంది అని పేతురు ఇక్కడ చెప్తున్నారు. మీ జీవితంలో ఎవరైనా ఇంకా యేసు ప్రభువుని నమ్ముకోకుండా, దేవుని నమ్ముకోకుండా ఉండుంటే వారికి ఈ వచనాన్ని పంపించండి, ఈ వచనాన్ని చూపించండి. విశ్వాసం ఉంచితే చాలు, పాపక్షమాపణ పొందుకుంటాం. ఇతర మతాల్లో దేవుని యొక్క రక్షణ పొందుకోవాలి అని అంటే ఇది చేయాలి, అది చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, ఇలా ఏవేవో ఉంటాయి వారి మత గ్రంథాల ప్రకారం. కానీ యేసు ప్రభు వారు దేవుడు చెప్పిన సత్యము ఈ వచనంలో మనం చూస్తున్నాం. మనం చేయవలసిందల్లా ఒక్కటే, విశ్వాసం ఉంచడం. దేవుని ప్రేమను పొందుకోవాలంటే, దేవుని రక్షణను పొందుకోవాలంటే, పాప క్షమాపణ పొందుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన కార్యాన్ని విశ్వసించి ఆయన పైన సంపూర్ణ విశ్వాసం ప్రకటించడం, ఆయనను నమ్మి ఆయనను వెంబడించడం, ఇదే మనం చేయవలసిన పని. లోకంలో ఉన్న అవిశ్వాసులైన మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబంలో ఉన్న అవిశ్వాసులైన వారందరికీ ఈ వచనాన్ని పంపించండి. వారు కూడా యేసుక్రీస్తును నమ్ముకుని రక్షణ భాగ్యాన్ని పొందుకునేలాగా ప్రార్థన చేయండి. ప్రార్థన. మహోన్నతుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా.
అవును ప్రభువా, ఈ వచనం చెప్పినట్లు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా పాపక్షమాపణ ఉంది అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీరెవరికి పార్షియాలిటీ చూపించలేదు ప్రభువా. విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరికి రక్షణ ఉంది అని చెప్పారు. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన చేసిన కార్యాన్ని బట్టి మీకు వందనాలు. మా కోసం, మా పాప క్షమాపణ కోసం ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి మీకు వందనాలు. ఆ త్యాగాన్ని మా జీవితాలలో వృధా కాకుండా మేము మరింతగా మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం పనిచేసేలా మమ్మల్ని మార్చండి. మా జీవితాలు మీకు మహిమకరంగా, మీ నామమునకు మహిమకరంగా ఉన్నట్లు మమ్మల్ని మీరు మార్చండి. పరిశుద్ధాత్మదేవ, మీ నడిపింపులో మేము నడుస్తూ మీ చిత్త ప్రకారము, మీ వాక్యం ప్రకారము మేము నడుచుకున్నట్లు మమ్మల్ని తీర్చిదిద్దండి. అంతేకాకుండా మా కుటుంబాలలో మేమున్న సమస్యలు మీకు తెలుసు. మేము పడుతున్న కష్టాలు కానీ నష్టాలు కానీ అన్నీ కూడా మీకు తెలుసు దేవా. వాటన్నిటిలో కూడా మీరు మాకు తోడై ఉన్నారని మేము నమ్ముచున్నాం దేవా. మా జీవితాలలో నెమ్మది ప్రసాదించండి. ఇంకా ఈ కొత్త సంవత్సరం మేము మీకోసం మరింత బలంగా ఉపయోగించబడి మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రేమించి మరింత ఎక్కువ మందిని మీ వద్దకు తీసుకువచ్చేలాగా మమ్మల్ని ప్రేరేపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.